జయ మా బగలాముఖి. అందరికీ నమస్కారము. ఈ రోజున వీక్షకులందరికీ దత్తాత్రేయ స్వామి వారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. దత్తాత్రేయ స్వామి జయంతి సందర్భంగా ఈ రోజున దత్తాత్రేయ స్వామి వారి గురువు మంత్ర సాధన గురించి చెప్తాను. ఈ సాధన ద్వారా దత్తాత్రేయ స్వామి వారి దర్శనం కలుగుతుంది. ఈ సాధనలో ప్రయోగించే మంత్రం మీకు సిద్ధి కలిగిన తరువాత గురువు మంత్రముగా వినియోగించుకోవచ్చు. మరియు ఈ విద్య భవిష్యత్తులో చేయు ప్రతి మంత్ర సాధనలో సిద్ధి తొందరగా కలుగుటకు ఉపయోగపడుతుంది. ఈ సాధనలో గురువు దత్తాత్రేయ స్వామి వారి సిద్ధి యంత్రం లేదా సిద్ధి విగ్రహం ప్రతిష్టాపన చేసి సాధన చేయాలి. దీపం ఆవు నెయ్యితో వెలిగించాలి. జపం కొరకు సిద్ధి చేయబడిన రుద్రాక్షమాలను ప్రయోగించాలి. ఉత్తరం లేదా తూర్పు దిశ వైపు తిరిగి కూర్చుని జపం చేయాలి. ఈ సాధన ఆసక్తి గల వారు ఎవరైనా చేయవచ్చు. స్వామివారి ఆశీర్వాదం పొందవచ్చు. కానీ ఉపదేశం గురువు ద్వారా తీసుకుని మాత్రమే సాధన చేయాలి. ఈ సాధన 11 రోజులు చేయాలి. మీరు ఎరుపు రంగు వస్త్రాలు ధారణ చేయాలి. ఈ సాధన గురు దత్తాత్రేయ జయంతి రోజున లేదా పౌర్ణమికి ప్రారంభించాలి. రోజు రాత్రి 10 గంటలకు మంత్రజపం చేయాలి. రోజు 2 మాలలు మంత్రజపం చేయాలి. ఈ మంత్రసిద్ధి ద్వారా మీరు ఎలాంటి కఠోర సాధనలు భవిష్యత్తులో చేసినా మీకు సిద్ధి కలుగుతుంది. మా ద్వారా ఈ మంత్ర సాధన చేయాలి అనుకునేవారు మమ్మల్ని సంప్రదించండి. జయ మా బగలాముఖి.